హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు xtv Telugu పేరుతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా నిక్కచ్చిగా ఎవరికి ఏ రాజకీయ పార్టీకి కానీ ఎవరికి కూడా కొమ్ముగాయకుండా ప్రజల పక్షాన నిలబడి ఉన్న వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ప్రజలకు ఏదైతే అవసరమో అదే చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది మన xtv. Satellite టీవీలు కావచ్చు, ఇంకేదైనా ఛానళ్ళు చూస్తే ఏదో ఒక పార్టీకి కొమ్ముగాయడమో, లేకపోతే ఎవరికో ఒకరికి అమ్ముడు పోవడము, లేకపోతే ఏదో ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి పార్టీలకు మాత్రమే వార్తలు చదవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. సామాన్య ప్రజలు కనీసం వాళ్ళ గోడు చెప్పడానికి కనీసం ఆ స్టూడియోకి ఒకనాడు పిలిచే పరిస్థితి కూడా ఉండదు. ఆ స్టూడియో గేటుగాడికి కూడా రానివ్వరు. ఇలాంటి వాటికి చెక్ పెడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలు వాళ్ళ సమస్యలు తీర్చుకోవడానికి, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి మీకు ఇక్కడ నల్గొండ జిల్లాలో xtv పేరుతో మీకు ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ వారు ఎంతటి వారైనా సరే, వారు ఎంత పెద్ద నాయకులైనా సరే, వాళ్ళు ఎంత పొలిటికల్ లీడర్లు అయినా ఎవరికి కూడా అమ్ముడు పోకుండా, ఏ అధికార పార్టీకి అమ్ముడు పోకుండా ప్రజల పక్షాన నిక్కచ్చిగా నిలబడి ప్రజల కోసం మాట్లాడే ఏకైక ఛానల్ xtv అని చెప్పగలను. ఫ్యూచర్లో కూడా మీకు తెలుస్తుంది, ఎవరికి కూడా కొమ్ముగాయకుండా మీకు ప్రజలకు వెనుదండుగా ప్రజల సమస్యలే ముఖ్యంగా ప్రజల సమస్యలనే ముందు చెప్పి ముందుంచే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడి నుంచే ఎవరికైనా ఇక్కడి నుంచి ఫోన్ చేసి లైవ్లో ప్రజల ముందే వారి సమస్యలు ఏంటివి, వారికి ఉన్న ఇబ్బందులు ఏంటివి తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించి వాళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరు కూడా భయపడకుండా మమ్మల్ని ఆశ్రయించండి. నా నెంబర్ వచ్చేసి 9666688916. ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. మాకు సపోర్ట్ చేయాలనుకునే మిత్రులు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి, ప్రజల కోసమే చేస్తూ ఉన్నాం కాబట్టి మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా యువకులు కూడా ఎవరైనా మాతో కలిసి పనిచేయాలనుకుంటే రండి, మాతో కలిసి పనిచేయండి. మాకు వార్తలు మీరు అందించండి, వార్తలు ప్లే చేసి మీకు అందించే ప్రజలకు వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఇది 100% మీకు హామీ ఇస్తున్నా. ఏ రోజు కూడా ఎలాంటి గవర్నమెంట్, ఏ పార్టీ గవర్నమెంట్లు ఉంటే ఆ పార్టీ కొమ్ముగాయడమో, లేకపోతే ప్రతిపక్ష పార్టీలకు కొమ్ముగాయడమో ఇలాంటివి ఎవరి కూడా ఎక్కడ కూడా చేయను అని హామీ ఇస్తూ మాతో కలిసి పనిచేయండి. ప్రజలకు ఏదైతే అవసరమో అదే చేద్దాం. మీ దగ్గర ఉన్నటువంటి వార్తలను మాకు చేరవేయండి. ఖచ్చితంగా ప్రజలకు అది మేము చేరవేస్తాం. 100% కూడా చేరవేసే ప్రయత్నం చేస్తా. ఇది xtv. ఈరోజు ఇక చూసుకుంటే వార్తల్లో కూడా ఒకసారి వార్తలు ఈరోజు ఏమున్నాయో కూడా, న్యూస్ పేపర్లో వార్తలు ఏమున్నాయో కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాం మీకు.
ఓకే, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఆంధ్రజ్యోతిలో మనకు ఏమి హెడ్లైన్స్, ఏమేమి వార్తలు హైలైట్ చేశారో చూద్దాం ఒకసారి. రాష్ట్ర విద్యాశాఖ హైదరాబాద్లో శిల్పకళా వేదికలో గురు పూజోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి, కేకే తదితరులు అని చెప్పేసి ఒక వార్త అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందులో మాట్లాడినటువంటి కొన్ని ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నారు. గతంలో పట్టణాలకే పరిమితం, నేడు ఊర్లకు కూడా వెళ్తున్నాయి. దేని గురించి? ఇది డ్రగ్స్ గురించి మాత్రం చెప్తా ఉన్నారు. పిల్లలకు గతంలో పట్టణాలకే పరిమితం, నేడు ఊర్లకు కూడా వెళ్తున్నాయి. పిల్లలను కనిపెట్టుకొని ఉండండి, తప్పుదారి పట్టిన విద్యార్థులను సక్రమ మార్గంలో పెట్టే బాధ్యత మీదే. పిల్లలతో కలిసి మీరు భోజనం చేయండి. కార్పొరేట్ కంటే నాణ్యమైన విద్య అందిద్దాం. ఇలాంటి కొన్ని వార్తలు అయితే హైలైట్ చేస్తూ ఉన్నారు. గురు పూజ చేస్తూ నిన్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీటింగ్లో అయితే సీఎం గారు పాల్గొనడం జరిగింది. దాని గురించి మనకు వార్త హైలైట్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గురించి చెప్తలేను. ఇప్పుడు అధికారుల్లో ఇది చూస్తే, అధికారుల్లో చూస్తే వచ్చిన కొత్తలో అధికారులు కానీ ఎవరైనా సరే వచ్చిన కొత్తలో వాళ్ళ ప్రాబల్యం ప్రజలకు తెలియాలనే ప్రయత్నం అయితే చేస్తారు. చేసిన తర్వాత దాని గురించి మర్చిపోతారు. కొన్ని రోజులకు అది కాలగమనంలో కలిసిపోతుంది, దాన్ని పట్టించుకునే నాదుడు అయితే ఉండడు. అయితే డ్రగ్స్ కూడా ఏమవుతుందంటే పల్లెటూర్లలో బాగా ఇప్పుడు బాగా వేసుకొని ఉన్నది. ప్రతి ఊర్లో కూడా డ్రగ్స్ వాడకం బాగా పెరిగింది. గంజాయి లాంటి వాటికి పిల్లలు బాగా మత్తుకు బానిసైపోయి కాలేజీలకు వెళ్లకుండా, స్కూళ్ళకు వెళ్లకుండా ఊర్లలో తాగి తిరుగుతూ ఒక రౌడీలాగా మారిపోతూ ఉన్నారు. ఒక ఏమంటే ఇది ఒక బ్యాచ్ లాగా తయారైంది ఈ మధ్యన. పిల్లలు ఒక నలుగురు పిల్లలు కలిసి తిరిగి వాడిని బెదిరియడం, వీడిని బెదిరియడం, ఊర్లలో ఇది బాగా కామన్ అయిపోయింది, ఇది ఫ్యాషన్ అయిపోయింది. వాడిని కొట్టుడు, వీడిని కొట్టుడు, ఇలాంటివన్నీ ఫ్యాషన్ అయిపోయినాయి. దీనికి గవర్నమెంట్ చేయాల్సిన పని అయితే చాలా ఉంది. అవసరమైతే చట్టాన్ని కూడా కొంత మార్చి ఇలాంటి వాటి మీద డెగ కన్ను పెట్టి వీళ్ళని ఎక్కడ ఇలాంటి చర్యలు ఎక్కడ జరిగినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటివి మారే పరిస్థితి లేదు. ఇకపోతే xtv పేరుతో మీకు మేము ముందుకు వస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు నిరంతరం కూడా ప్రజల మధ్యన ఉంటూ ప్రజల సమస్యలే తెలుసు, మీకు ప్రజల సమస్యలే తీర్చే విధంగా, లేదంటే మా వంతుగా ప్రజల సమస్యలు ఏంటి ఉన్నాయో ప్రజలకు తెలియజేసే విధంగా మేమైతే చేస్తూ ఉన్నాం. మాకు మీరందరూ ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించండి. మీకు వీలైతే మీ సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురండి. మీ సమస్యలు కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాం, వచ్చి లైవ్ కూడా పెడతాం. మీకు ఎవరైనా వచ్చి మీరు మీ సమస్యలు చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ కూడా వచ్చి చెప్పుకోవచ్చు. ఈ అవకాశం మీకు కల్పిస్తున్నాను. నల్గొండ జిల్లా చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీకు పెద్ద పెద్ద స్టూడియోలోకి తీసుకెళ్ళి మిమ్మల్ని మీ సమస్యలు అడిగేటోళ్ళు ఉండరు, మీకు చెప్పేటోళ్ళు ఉండరు, సామాన్యుడికి అక్కడ అవకాశం ఉండదు. కాబట్టి సామాన్యులకు అవకాశం కల్పించాలని ఇక్కడ పెడతా ఉన్నాం, ఇక్కడ చేస్తూ ఉన్నాం, ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు మీ సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడికి రండి, మీకు ఖచ్చితంగా ప్రజల ముందు పెడతాం అవి.